హాయ్ ఫ్రెండ్స్, నిన్న ముందు వచ్చేసి మనం కటింగ్ వీడియో అయితే అప్లోడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టిచ్చింగ్ వచ్చేసి మనం చూద్దాము. నేను back part, front part lining అనేది జాయిన్ చేసేసుకున్నాను. జాయిన్ చేసుకుని ఇదిగో నెక్ అయితే మనం ఎలా డ్రా చేసుకున్నాం అలా కటింగ్ చేసేసుకుని నేను సన్నగా పైపింగ్ అనేది ఇచ్చేస్తున్నాను. చూడండి, రౌండ్గా నేను పైపింగ్ అనేది నీట్గా ఇట్లా ఇచ్చేస్తున్నాను. Pink colour piping opposite colour తీసుకుంటే మనకి చూడడానికి కూడా బాగుంటుంది. నేను పింక్ తీసుకున్నాను. పింక్ కలర్ తీసేసి చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకున్నాను. ఫస్ట్ టక్స్ ఇచ్చేసుకుని పైపింగ్ అనేది ఇచ్చేసుకున్నాను. నేను పైపింగ్ థ్రెడ్ వచ్చేసి లెవెన్ నెంబర్ది పైపింగ్ థ్రెడ్ తీసుకున్నాను ఫ్రెండ్స్. అదైతేనే మనకి సన్నగా నీట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇట్లా నీట్గా పైపింగ్ అనేది బ్యాక్ పార్ట్కి వచ్చేసి ఇచ్చేసుకుందాం. ఇట్లా చూసారు కదా, నీట్గా సన్నగా ఇట్లా మనం క్లాత్ని పైపింగ్ థ్రెడ్ని టైట్గా పట్టుకుని మనం వేస్తేనే మనకి పైపింగ్ అనేది లూజ్ రాకుండా కరెక్ట్గా ఇట్లా సన్నగా అనేది వస్తుంది నీట్గా. ఇట్లా పైపింగ్ అనేది వేసుకుని నేను పైన ఒక టాప్ స్టిచ్ అనేది కూడా వేసేసుకుంటున్నాను. మామూలుగా హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. నేనైతే పైన ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నాను. నీట్గా ఇట్లా ఒక స్టిచ్ అనేది ఇస్తే మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, పాదం మందంలో మనం దానిపైన ఒక స్టిచ్ అనేది నీట్గా ఇలా వేసేసుకోవాలి. చూసారు కదా, బ్యాక్ పార్ట్ అనేది నెక్ అనేది రెడీ అయిపోయింది. దీనికి నేను థ్రెడ్స్ అనేది పెడతాను ఫ్రెండ్స్, లాస్ట్లో పెడతాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఫ్రంట్ ఒరిజినల్, పైన లైనింగ్, పైన మనం కట్ చేసుకున్నాం కదా పేపర్ స్టిక్, పేపర్ స్టిక్ మూడు కలుపుకుని లైన్గా పెట్టేసుకుని కదలకుండా, నేను ఐరన్ చేశాను, ఐరన్ చేసినా సరే కదలకుండా చిన్న చిన్న పిన్స్ అయితే పెట్టేసుకుందాం. కదలకుండా, క్లాత్ అనేది కదలకోకుండా అక్కడక్కడ పిన్స్ అనేది నీట్గా పెట్టేసుకుందాము.
పిన్స్ అనేది నీట్గా పెట్టుకుని ఇప్పుడు నెక్ అనేది నేను ఫ్రంట్ నెక్ పైన నెక్ చూడండి, మనం ఎట్లా మనం ఎలా అయితే కట్ చేసుకున్నామో పేపర్ స్టిక్ సేమ్ దాని పైనుంచి వేసామా లేదా అన్నట్టు పైనుంచి మాత్రమే మనం ఇట్లా స్టిచ్ అనేది నీట్గా పాదం లేపుతూ సూదిని కిందకి దింపుతూ నీట్గా ఎలా చూస్తున్నారు కదా ఎట్లా వేస్తున్నానో అట్లా నీట్గా వేసుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. కట్ వర్క్ డిజైన్స్ అనుకుంటాం కానీ ఫ్రెండ్స్ చాలా టైం పట్టేస్తుంది ఈ డిజైన్లకి, స్టిచ్చింగ్కి చాలా టైం పట్టేస్తుంది. చూడడానికి ఏముంది ఆ ఈజీనేగా అనుకుంటాం కానీ కుట్టేసరికి మన తల ప్రాణం తోక్కొస్తుంది నాకైతే. చూసారు కదా, కింద కూడా సేమ్ ఇట్లాగే నీట్గా కరువుస్ అనే వాటికి నీట్గా తిప్పుకుంటూ మనం ఎలా అయితే కట్ చేసుకున్నామో దాని మీద నుంచి మనం స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇంకా నీట్గా స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఇట్లా నీట్గా నీట్గా స్టిచ్ అనేది చేసేసుకోవాలి. ఇలా అయిపోయింది ఫ్రెండ్స్ ఈ స్టిచ్చింగ్. ఇప్పుడు పిన్స్ అన్నీ తీసేసి కటింగ్ అయితే ఒక పావు ఇంచు వదిలేసుకుని పైన కటింగ్ అనేది చేసేసుకుందాం. ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి కరుసున్న కడల్లో టక్స్ అనేది మూలల ఇట్లా క్లాత్ని కట్ చేసేసుకుని నీట్గా కట్ చేసేసుకుందాం. వస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చేసి చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకుందాం మూలల. ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి క్లాత్ కొంచెం తొందరగా తిరుగు తిరగబడుతుంది టక్స్ ఇచ్చుకోవడం వల్ల. చిన్న చిన్నగా కట్స్ ఇచ్చేసుకుందాం. అలాగే పైన నెక్ కూడా మనం పైన నెక్ కూడా కట్ చేసేసుకుందాం. అలాగే పైన కూడా సేమ్ పావించు క్లాత్ వదులుకుని మిగతా ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసేసుకుందాం.
నీట్గా కట్ చేసుకుని ఇక్కడ కూడా చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకుందాం. టక్స్ అనేది ఇచ్చేసి ఇప్పుడు క్లాత్ని నిదానంగా లోపల తిరగతిప్పుతాను. రెండు మిడి ఫింగర్స్ ఉంటాయి కదండి, టూ ఫింగర్స్తో మనం ఇట్లా కనుక నెక్స్ అనేవి నీట్గా మనం ఇలా తిప్పుకుంటే చూడండి నీట్గా వచ్చేస్తుంది, షేప్ అనేవి నీట్గా వచ్చేస్తాయి నీట్గా. చూడండి నిదానంగా నీట్గా మనం క్లాత్ అనేది తిరిగి తిప్పేసుకుంటే నెక్ అనేది వచ్చేస్తుంది. ఐరన్ అన్న చేసుకోవచ్చు, పైన ఒక టాప్ స్టిచ్ అన్న వేసేసుకుంటే స్టిప్గా ఉంటుంది. చూసారు ఫ్రెండ్స్, ఇది తిరగ తిప్పడానికి ఎంత టైం పడుతుందో. తిరగ తిప్పేసి నేనైతే ఒక ఐరన్ చేసేసుకున్నాను. పైన ఐరన్ చేసేసుకుని చూడండి నెక్ నెక్ అది ఎలా ఉందో అలా మనం పెట్టేసుకుని పిన్స్ అనేది కదలకుండా నీట్గా పిన్స్ అనేది పెట్టేసుకున్నాము. చూడండి పిన్స్ అనేది నీట్గా కదలకుండా పెట్టేసేసుకుని ఫ్రంట్ పార్ట్ మీద ఎలా అయితే మనం పేపర్ క్లాత్ కట్ చేసుకున్నామో సేమ్ అదే లైన్గా మనం పైన పార్ట్కి పెట్టేసేసుకుని చిన్న పిన్స్ అనేది పెట్టేసేసుకుందాము. కదలకుండా పిన్స్ అనేది పెట్టేసుకుని ఒక కదలకుండా చిన్న స్టిచ్ స్టిచ్ అయితే మనం వేసుకుందాము. చూడండి స్టిచ్ చేసుకోవాలి, మొత్తం వేసుకోవాలా అంటే కాదు, ఒక ఒక టూ కర్వ్స్ దాకా స్టిచ్ అనేది వేసేసి ఆపేయాలి. సేమ్ అలాగే అటు సైడ్ కూడా టూ కర్వ్స్ వరకు ఒక స్టిచ్ అనేది వేసేసి ఆపేసేయాలి. అంతే, అక్కడ వరకు వేసి మనం స్టిచ్ అనేది ఆపేసి ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ చిన్న నెక్ అయితే కట్ చేసుకుంటున్నాం కదా, ఆ నెక్ అనేది కట్ చేసుకోవాలి. నేనైతే వీడియో పడలేదు కాకుండా కట్ చేస్తాను, అందుకని నేను మీకు మళ్ళీ చూపిస్తున్నాను దీన్ని. చూడండి మనం నెక్ వచ్చేసి ఖర్చుతో కలిపి సెవెన్ ఇంచెస్ తీసుకున్నాం. సెవెన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది రౌండ్గా చూడండి ఇట్లా రౌండ్గా వేసుకోవాలి. నేను కట్ చేస్తున్నప్పుడు వీడియో రికార్డ్ అవ్వలేదండి, అందుకని నేను మళ్ళీ చూపిస్తున్నాను అలా పెట్టేసి. చూడండి తీసి వెనక నుంచి ఇట్లా కట్ చేసేసుకోవాలి, మొత్తం షేప్ అంతా కట్ చేసేసుకోవాలి. షేప్ కట్ చేసుకుని ఇలాగే ఉంచితే బాగోదు కదా మనం, దానికోసం నేను పింక్ కలర్ పైపింగ్ అనేది వేస్తాను.
దానికి వచ్చేసి పింక్ కలర్ పైపింగ్ అనేది వేసేసి ఇప్పుడు వచ్చేసి పైన మనం దీన్ని స్టిచ్ అనేది వేసుకుని పైన ఎలా అయితే ఉన్నాయో కరువుస్ అలాగే నేను స్టిచ్ అనేది ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నాను. చూడండి, పైన మన కరువుస్ అనేది ఎలా ఉందో అలా మనం ఆ షేప్ మీద నుంచి నేను స్టిచ్ అనేది వేసుకొచ్చేస్తున్నాను. నీట్గా సరి చేసుకుంటూ మనం ఎలా అయితే ఉందో క్లాత్ జరగకుండా పిన్స్ అనేది పెట్టుకున్నాం కదా మనం, జరగకుండా దాని మీద నుంచి మనం స్టిచ్ అనేది వేసి మొత్తం అటాచ్ చేసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి పిన్స్ తీసేయండి, క్లాత్ తీసేస్తే సరిపోతుంది. పైన క్లాత్ తీసేస్తే చూడండి నెక్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో ఫ్రెండ్. చూసారు కదా నెక్స్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మనం సమానంగా పెట్టుకుని, మనం కటింగ్లో మేము మేము చూపించలేదు కదండి, వెనకాల ఒక హాఫ్ ఇంచు పైకి మనం ఇట్లా క్రాస్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి నడుం దగ్గర. ఎందుకంటే ఇలా చేసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే షేప్ అనేది నీట్గా వస్తుంది. దానికోసమని నేను అట్లా కటింగ్ చేసుకుని ఇప్పుడు డాట్స్ అనేది వేసేసుకుంటున్నాను. ఫ్రంట్ బ్యాక్ కూడా డాట్స్ అనేది నేను మనం ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడికి నేను డాట్స్ అనేది వేసేస్తున్నాను. ఫ్రంట్ బ్యాక్ రెండింటికి నేను డాట్స్ అనేది వేసేసాను. ఇట్లా నీట్గా మనం డాట్స్ అనేది వేసేసుకుంటే మనం వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, వన్ ఇంచ్లోనే డాట్స్ అనేది కంప్లీట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కింద బాటమ్ పార్ట్కి వచ్చి ఇట్లా చిన్న చిన్నగా ఫ్రిల్స్ అనేది పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా చిన్న చిన్నగా ఫ్రిల్స్ అనేది పెట్టేసుకున్నాం. చూడండి, నేను పెట్టిన రెండు పార్ట్స్కి పెట్టేశాను, బ్యాక్ ఫ్రంట్ పార్ట్లకి రెండింటికి పెట్టేశాను. ఇప్పుడు స్టిచ్ అనేది వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్టు, బ్యాక్ పార్ట్కి బ్యాక్ పా ఒరిజినల్ క్లాత్కి original side, lining side lining cloth మాత్రమే స్టిచ్ చేసుకుంటే మనకి ఖర్చు అనేది కనిపించకుండా ఫ్రెండ్స్ నీట్గా మనకి కనిపిస్తుంది. లోపల మనకి ఖర్చు అనేది గుచ్చుకోకుండా నీట్గా ఉంటుంది. చూస్తున్నా కదా, నేను ఒరిజినల్ సైడ్ ఒరిజినల్ కుట్టాను. ఇప్పుడు లైనింగ్ వచ్చేసరికి లైనింగ్ సైడ్ లైనింగ్ మాత్రమే స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఇది ఒక చిన్న టిప్ అండి. ఇది ఇది కనుక మనం ఫాలో అవుతే డ్రెస్ అనేది నీట్గా ఉంటుంది, మనకి లోపల ఖర్చు అనేది కనిపించుకోకుండా నీట్గా అనిపిస్తుంది. చూస్తున్నా కదా, ఒరిజినల్ సైడ్ ఒరిజినల్ కుట్టుకున్నాను, లైనింగ్ సైడ్ లైనింగ్ వేస్తున్నాను. నేను ప్ర డ్రెస్ కుట్టే ప్రతి వీడియోలో నేను చెప్తున్నానండి. ఈ టిప్ అయితే మాత్రం బా అందరికీ బాగా ఉపయోగపడుతుంది. ఇదైతే మీరు మీరు కూడా ఫాలో అవ్వండి. చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసేసుకుంటే మనకి పార్ట్ అనేది నీట్గా స్టిచ్ అయిపోయింది. చూడండి మీరు, original side original, lining side lining కుట్టుకున్నాం కదా, మన ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోయింది. అదిగోండి, ఇట్లా నీట్గా వచ్చేస్తుంది.
ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఎండ్ చాలా ఎండింగ్లో ఒక స్టిచ్ అనేది వేసుకుని ఒక టూ ఇంచెస్ కింద దింపుకుని లై లైనింగ్ లైనింగ్ ఒరిజినల్కి ఒరిజినల్ స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. మనం చివర క్లాత్ అనేది పీసులు పీసులు రాకోకుండా చూడండి, నేనైతే రెండు క్లాతుల్ని కలిపి ఇట్లా ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ చేసేసుకుంటున్నాను. ఈ రెడీమేడ్ కొన్న డ్రెస్సులకైతే మనకి జిగ్జాగ్ చేస్తారు కదా, ఓవర్లాక్ చేసి ఇచ్చేస్తారు. నేను అలా కాకుండా దీనికి ఫోల్డింగ్ చేసేసి ఇట్లా కుట్టేస్తున్నాను. ఇలా కుట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి పీసులు అనేవి బయటికి రావు, స్టిచ్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇలా చిన్న చిన్న టిప్స్ అనేది ఫాలో అవుతుంది. మనది కూడా బోటిక్ స్టైల్లోనే మనం ఫ్రాక్స్ కూడా ఇంట్లో ఉండే మనం ఫ్రాక్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ వరకు మనం సంపాదించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఒరిజినల్కి ఒరిజినల్ స్టిచ్ చేసాను. నేను లైనింగ్ కూడా సేమ్ అలాగే ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ రెండో సైడ్ ఇలా స్టిచ్ చేసేసుకొని నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా మనం స్టిచ్ చేసేసుకున్నాము. మనం డ్రెస్ సైజ్ ఎంత ఉందో అంతా మనం స్టిచ్ చేసేసుకుంటే డ్రెస్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఫైనల్గా అయితే డ్రెస్ అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, మనకి ఎంత నీట్గా హ్యాండ్స్ వచ్చేసేమో హ్యాండ్స్ పెట్టుకున్నాను, నెక్ వచ్చేసేమో మనకి ప్యాచ్ వర్క్, డ్రెస్ అనేది ఎంత నీట్గా కనిపిస్తుందో చూసారు కదా ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.